ఎన్నికల ప్రచార ర్యాలీలు నిర్వహించకుండా వైసీపీ అధికారులతో తమను అడ్డుకుంటుందని అడ్డగోలు ఆంక్షలు పెడుతున్నారని మండిపడ్డారు Araku పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి Kothapalli Geetha. తన ప్రచారంలో భాగంగా చింతూరులో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ నుంచి రోడ్ షో నిర్వహించారు. రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. కూటమి కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. గీతమ్మ, శిరీషమ్మను గెలిపించాలంటూ కూటమి శ్రేణులు, ప్రజలు నినాదాలు చేశారు. వారి ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గిరిజన సాంప్రదాయ కొమ్ముల కిరీటం పెట్టి వారికి స్వాగతం పలికారు. వైసీపీ ప్రభుత్వంలో గిరిజన ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి అధికారంలోకి రావాలని ప్రజలు తమ ఓటుతో ఆశీర్వదించాలని కోరారు.
చాలా మంది నాన్ ట్రైబల్స్ ఉన్నారు, ట్రైబల్స్ ఉన్నారు. గిరిజనులకు అందవలసిన ఏ బెనిఫిట్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది అసలు అందకపోవడం ఈరోజు చాలా శోచనీయకరం. ఒక్కళ్ళకి కూడా ఇల్లు రాలేదని చెప్పడం జరుగుతుంది. నా మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు సాకారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి కల ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి ఆఖరి బొట్టు కూడా ప్రజలకు చేర్చడానికి నేను వారధిగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఇక్కడ పిహెచ్సిలో, మెడికల్ సెంటర్లో మందులు లేని పరిస్థితి చూస్తున్నాము. అండ్ విద్య చాలా చాలా ఈరోజు స్కూల్స్ మూసివేయడం వల్ల చాలా మంది పిల్లలకి విద్య డినై అయిన పరిస్థితి చూస్తున్నాం మనం. కాబట్టి విద్య వైద్యం విషయంలో కూడా నా మేనిఫెస్టో పర్టికులర్లీ ఏంటంటే గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతాలకు కూడా విద్య హండ్రెడ్ పర్సెంట్ విద్యా సదుపాయాలు అందాలి. ఏకలవ్య స్కూల్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. మారేడుమిల్లిలో చాలా